హలో అండి, welcome to Anvila's Kitchen. ఈరోజు మన వీడియోలో టేస్టీ అండ్ ఈజీగా మేకకాళ్ళ కూరను ఎలా చేయాలో చూద్దాం. మేకకాళ్ళలో కాల్షియం ఎక్కువగా ఉండడం వలన దీనిని తినడం వలన ఎముకలు దృఢంగా అవుతాయి. మేకకాళ్ళ సూపును క్రమం తప్పకుండా తీసుకుంటే కీళ్ళ వాపు, ఇతర కీళ్ళ సంబంధిత సమస్యలు, కాళ్ళ నొప్పులు తగ్గుతాయి. నేను ఈ కూరను చేయడం కోసము 4 మేకకాళ్ళను తీసుకొని దానిలో 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు వేసి ఈ ముక్కలకు బాగా పట్టించి 3-4 సార్లు క్లీన్ చేసుకున్నాను. ఈ కూర తొందరగా ఉడకదు కాబట్టి కుక్కర్లో చేసుకోవాలి. నాన్ వెజ్ చేయడానికి నూనె ఎక్కువగా పడుతుంది. కుక్కర్లో 5 టేబుల్ స్పూన్ల నూనె వేసి నూనె వేడయ్యాక ఒక పెద్ద ఉల్లిపాయను కట్ చేసిన ముక్కలు వేసుకోవాలి. దీనిలో 2 పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయలు తొందరగా వేగడం కోసము 1 టీ స్పూన్ ఉప్పు వేయాలి. ఉప్పు వేస్తే ఉల్లిపాయలు తొందరగా వేగుతాయి. ఇవి వేగాక దీనిలో 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసుకున్న మేక కాళ్ళను వేసుకొని 2-3 నిమిషాలు నూనెలో ఫ్రై చేసుకోవాలి. దీనిపై మూత పెట్టి 3-4 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మూత తీసాక దీనిలో 3 టేబుల్ స్పూన్ల కారం, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. మీరు కారం ఎక్కువగా తినేవారైతే ఇంకాస్త కారం వేసుకోవచ్చు. దీనిలో మీడియం సైజులో ఉన్న 4 టమాటాలను కట్ చేసుకున్న ముక్కలు వేసుకొని అంతా కలుపుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోవాలి. ఈ పీసెస్ ఉడకడం కోసం వాటర్ వేసుకోవాలి. ఇవి ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి వాటర్ ఎక్కువగానే పడతాయి. 1 లీటర్ వరకు నీళ్లు వేసుకొని ఉడికించుకోవాలి. మీరు సూప్ తక్కువగా కావాలనిపిస్తే కొంచెం తక్కువగా నీళ్లు వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపై మూత పెట్టి 8 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మరోవైపు ఈ కూరలో మసాలా కోసం ప్యాన్ పెట్టి దానిలో 8 మిరియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 యాలకులు, 4 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క వేసి వేయించుకోవాలి. దానిలో 2 టేబుల్ స్పూన్ల ధనియాలు కూడా వేసి లో ఫ్లేమ్లో 1 మినిట్ వరకు వేయించుకోవాలి. ఇవన్నీ చల్లారాక ఒక మిక్సీ జార్లో వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. 8 విజిల్స్ వచ్చాక దీనిలోని ప్రెజర్ అంతా పోయాక మూత తీసి చూడాలి. మీకు ఇంకా ఉడకలేదు అనిపిస్తే మళ్ళీ మూత పెట్టి 3-4 విజిల్స్ వచ్చే వరకు ఉంచండి. ఇది ఉడికాక కొంచెం చిక్కపడుతుంది కాబట్టి మనం ముందుగా కొంచెం ఎక్కువగానే వాటర్ వేసుకోవాలి. ఇది ఉడికిందో లేదో తెలియాలంటే దీనిపై ఉన్న స్కిన్ని నొక్కి చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు దీనిలో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా పొడిని వేసి కలుపుకోవాలి. చివరిగా కొత్తిమీర వేసి కూడా కలపాలి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Please like, share, comment and subscribe.